అండి.
చాలా.
మనం ఇప్పుడు సంధ్య గారి దగ్గరికి వచ్చాము.
ఇదో పేపర్లో కనపడలేదు.
సంధ్య గారి దగ్గరికి వీళ్ళు న్యాచురల్ ఫార్మింగ్‌లో పండించే రైతుల దగ్గర నుంచి ప్రోడక్ట్స్ అన్నీ తీసుకొని మేడం గారు ఇక్కడ ఒక షాప్‌లో సేల్ చేస్తున్నారు. చూద్దాం రండి.
ఈరోజు వసంత పేపర్ చూడగానే మీ ఇంట్లో నెక్స్ట్ ఆదివారం వసంత పేపర్ చదువుతాను.
ఇప్పుడు ఇక్కడ ఒక మేడం గారు కూరగాయలు అవి కొంటున్నారు. మేడం గారు ఒక నిమిషం అండి. అక్కడ మేడం గారు కూరగాయలు ఈ రైతులు దగ్గర నుంచి వచ్చిన కూరగాయల్ని కొనటంలో ఆవిడ మంచి అనుభవంగా కూడా మాట్లాడుతున్నారు.
వాళ్ళు వచ్చారు.
రైతులకు కూడా మంచి సజెషన్ ఇవ్వాలి, లేకపోతే కస్టమర్లకు కూడా సజెషన్ ఇవ్వాలని చెప్పేసి అంటున్నారు. ఒకసారి మనం మేడం గారితో మాట్లాడదాము.
కస్టమర్లు తెలిసే వాళ్ళు కొంటారండి.
మేడం, మీ పేరు చెప్పండి ఫస్ట్.
ప్రాబ్లమ్. నా పేరు లక్ష్మి.
లక్ష్మి గారు, ఇక్కడ మీరు ఉడా కాలనీలో ఉంటారండి?
ఇక్కడే ఉంటాను.
ఓకే, చెప్పండి. ఇప్పుడు మనం రైతులకి ఎలా హెల్ప్ చేయాలి, ఎలా సపోర్ట్ చేయాలి అనుకుంటున్నారు మీరు? ఎందుకంటే ఇలాంటి మంచి మంచి వాళ్ళ యొక్క సజెషన్స్ కూడా మనం ఇంప్లిమెంట్ చేయాలి.
వాళ్ళకి లాసొచ్చేటప్పుడు కూడా మనం ఆర్థికంగా హెల్ప్ చేస్తే వాళ్ళు చేస్తారండి.
అలా ఎలాగండి రైతుల్ని మనం ఎలా తీసుకోవాలంటారు? ఏమన్నా వాళ్ళని ముందుగానే అడాప్ట్ చేసుకోవాలంటారా?
ముందుగా మరి మీరు విత్తనాలు అలాంటివన్నీ ఇచ్చి ఇలా చేయాలని చెప్పాలి.
పెట్టుబడి
ముందు తెలీదు కదండీ!
విత్తనాలు ఇచ్చి.
ఇప్పుడు మారిపోయారు కాబట్టి అంతమంది.
అవును. అవునండి. అవును.
ఆ తరువాత మీరు మీకు ఒకవేళ లాసొచ్చినా మేమది రీప్లేస్ చేస్తామంటే వాళ్ళకి ధైర్యం ఉంటుంది.
పెట్టుబడి పెట్టి మనం అడ్వాన్స్‌గా వాళ్ళకి ముందుగా పెట్టుబడి కూడా ఇవ్వాలి.
ఆ! అంటే ఈ వాతావరణం ఏదైనా ప్రాబ్లమ్ అయ్యేటప్పుడు వాళ్ళు లాస్ అయిపోవడానికి సిద్ధంగా ఉండరు కదండీ!
ఇన్సూరెన్స్‌లు అవి కూడా చేయించుకుంటూ ఉండాలి వాళ్ళకి టైమ్ టు టైమ్.
హ్మ్. చేయించుకోవాలి. వాళ్ళకదంతా తెలీదు కాబట్టి ముందు వాళ్ళకి చేయాలి.
తెలీదు కాబట్టి ఎడ్యుకేట్ చేయాలి. ఎడ్యుకేట్ చేయాలి.
హ్మ్. వాళ్ళకి ఎడ్యుకేట్ చేయాలి.
వాళ్ళ దగ్గర నుంచి బైబ్యాక్ ఎలా తీసుకుంటామో కూడా ఎడ్యుకేట్ చేయాలి.
చెయ్యాలి.
చేసినప్పుడు ఏంటంటే వాళ్ళు ఉత్సాహంగా ముందుకొచ్చి ఈ పురుగు మందులు అవి వాడకుండా వాళ్ళు మంచి ఆరోగ్యవంతమైన కూరగాయలు పండించే అవకాశం ఉంటుంది.
ముందుకొచ్చి పండిస్తారు. హ్మ్. అది అంతా ఎలా చేయాలో కూడా వాళ్ళకి చెప్పాలండి. చెప్పాలి. అదంతా చెప్పాలి.
హ్మ్.
మాకు ఇప్పుడు తెలిసే ఒక ఆయన కూడా పండిస్తున్నారు. ఇలా ఆర్గానిక్.
ఓకే.
కానీ ఎవరు మార్కెటింగ్ కష్టమవుతుంది.
ఏ ఊర్లో అండి?
అది అంటే ఆయన వరకు నేను చెప్పొచ్చా అది రౌతుపురంలో ఒక ఐజీ గారు పండిస్తున్నారు.
ఏ ఊరు? మంచిది, సంతోషమే కదా!
హ్మ్.
ఐజీ గారంటే మరి ఆయన్ని ఆదర్శంగా తీసుకుంటారు కదా కొంతమంది.
అంటే ఆయన చెప్పారు. తీసుకుంటారు గానీ అదే ఆయన చెప్తున్నారు. చాలా కష్టం అని.
హ్మ్.
పండించే వాళ్ళకి తెలుస్తుంది.
కష్టపడుతున్నామని.
ఆ!
కష్టపడుతున్నాం.
కష్టపడుతున్నాం. దానికి మరి రిజల్ట్ ఉండాలి కదండీ!
అవును.
కష్టపడేటప్పుడు రిజల్ట్ ఉంటే ఉత్సాహం ఉంటుంది.
అవునండి. రౌతుపూడండి?
రౌతుపురం, రౌతుపురం అని.
రౌతుపురం అంటే ఎక్కడండి అది? విజయనగరం దగ్గరా?
కాదు కదండీ. పూండి దగ్గర.
ఎక్కడండి?
పూండి దగ్గర.
పూండేనా?
హ్మ్.
ఏ జిల్లా అండి?
పూండి నౌపడా తెలుసండి?
నౌపాడానా? ఇక్కడ మన స్టేట్ కాదు.
పలాస, పలాస.
పలాస వైపు. శ్రీకాకుళం వైపు.
హ్మ్.
ఓకే. ఓకే. ఓకే అండి. అవునండి. మరి మేము కూడా అందుకోసమే రైతులు ఎవరైనా సరే అడాప్షన్ చేసుకోమని కూడా అడుగుతున్నామండి.
హ్మ్.
ఎలాగంటే ఇలాగే మనం ఒక రైతు బాగా పండిస్తున్నాడు, నమ్మకంగా పండిస్తున్నాడు అనుకోండి, వాళ్ళు పండించే ప్రోడక్ట్స్‌ని మనం ఆన్‌లైన్‌లో పెట్టిస్తామండి.
ఆళ్ళు రైస్ అన్నీ పండిస్తున్నారు. హ్మ్.
ఆన్‌లైన్‌లో పెట్టినప్పుడు ఆ రైతు కూడా ఏం చేస్తున్నాడో కూడా మనం ఫీల్డ్‌లోకి వెళ్ళటమో లేదా ఇలా వాయిస్ తీసుకోవటమో చేసి, ఆ రైతుల ద్వారా వాళ్ళకి కన్ఫర్మేషన్ అనమాట. మనం సర్టిఫై చేస్తాం వీళ్ళని. వీళ్ళు 100% రైతులు, మనకి ఆర్గానిక్‌గా కూడా కాదు, నేచురల్‌గా పండిస్తారు. ఏ విధమైన పురుగు మందులు వాడరు కాబట్టి.
యాక్చువల్‌గా ఇలాగా సిటీస్ నుంచి వెళ్ళేవాళ్ళు కొంచెం డబ్బులుండేవాళ్ళు నష్టపోయినా కొద్దిగా ఫస్ట్ చేయాలని ఆలోచిస్తారండి.
ఆలోచిస్తారండి.
కానీ పల్లెటూరులో ఉండేవాళ్ళు మనీ ఉండదు కదా!
మనీ ఉండదు కదా!
హ్మ్.
వాళ్ళేంటంటే అప్పటికప్పుడు వాళ్ళకి డబ్బులు అవసరం ఉంటది.
డబ్బులు అవసరం కాబట్టి, మరి వాళ్ళకి పంట దిగుబడి కూడా కావాలి కాబట్టి, మరి ఇవన్నీ చేయక తప్పదు కదా!
హ్మ్. మెయిన్ ఏంటంటే అయితే మీ ఉద్దేశం నాకేమనిపిస్తుంది అంటే, కస్టమర్ అనేవాళ్ళు ఇప్పుడు రేట్ ఇప్పుడు చూడండి, మామూలు కూరగాయల రేటు రూ.
హ్మ్.
50 ఉందనుకుందాం బయట మార్కెట్‌లో.
హ్మ్.
ఇప్పుడు ఇది నేచురల్‌గా పండించే ఫార్మింగ్ దానికి ట్రాన్స్‌పోర్టేషన్ అనండి రకరకాలుంటాయి కదా!
ఎక్కువుంటుంది. హ్మ్.
ఇంకా 50, రూ. 70, రూ. 80 ఉంటుందండి. అయినా సరే మనం ఎంకరేజ్ చేయాలండి.
హ్మ్.
కస్టమర్స్ సైడ్ నుంచి కూడా ఆలోచించి ఎంకరేజ్ చేస్తే అప్పుడు రైతులు కూడా ఉత్సాహంగా మనకి చూడండి ఇంత దూరమైనా సరే వచ్చి మేడం గారి షాపులు లాంటి షాపులు కొన్ని షాపులకి వేసుకొని వెళ్ళిపోతారు.
హ్మ్. కొనుక్కున్నా. హ్మ్.
అంతే కదండీ! అలాగని చెప్పేసి మేము కూడా కొంతమంది రైతుల్ని ఇలాగ మన వెబ్‌సైట్‌లో పెట్టించి, వెబ్‌సైట్‌లో పెట్టిన తర్వాత ఫలానా రైతు రామునో, సత్యనారాయణనో, వెంకటేశ్వరరావునో ఉంటారు కదా!
హ్మ్. ఇప్పుడు కొంతమందికి ఇప్పుడు ఈ మేడం గారి వాళ్ళ దగ్గర హ్మ్.
సరే లోకల్‌గా మీరు విశాఖపట్నంలో ఉన్నారు. దగ్గరలో మన రైతులు ఎవరున్నారో చూసుకొని మీరేం చేస్తారంటే, ఆ రైతుని అడాప్షన్ చేసుకుంటారు.
హ్మ్.
మీకు వాళ్ళ మీద నమ్మకం ఎలాగుంటదంటే మా ట్రస్ట్ కాబట్టి మా ట్రస్ట్ ద్వారా మీకు నమ్మకాన్ని ఇస్తామండి.
ఇప్పుడు ప్రస్తుతానికి నమ్మకం లేకపోబట్టి కూడా కొనట్లేదండి.
అదేనండి. మేము హ్మ్.
అంటే అసలు నిజంగా ఆర్గానికా? కాదా అని డౌట్లు కూడా చాలా మందికి.
డౌట్లు చాలా మందికుంటాయి. అందుకోసమేనండి మేము కూడా కొంత కష్టం పడి ఇలా అభిప్రాయాలు తీసుకొని మనం ఏంటంటే
అయ్యో! హ్మ్. ఇప్పుడు మేము తెలుసు కాబట్టి కొంటున్నామండి. మామూలుగా కొంతమంది ఏమనుకుంటారంటే, అసలు మామూలుగా తెచ్చి ఆర్గానిక్ అని ఎక్కువ రేటుకి అమ్ముతున్నారేమో అని కూడా డౌట్స్ ఉంటాయండి.
అవునండి.
హ్మ్.
అయితే ఏంటంటే ఆ డౌట్స్ గురించే ట్రస్ట్ అనేసరికి మనం ఒక ట్రస్ట్ సెల్ఫ్‌గా పెట్టుకున్నాం కాబట్టి, వీళ్ళు ఖచ్చితంగా 100% వాళ్ళనే సపోర్ట్ చేస్తారని నమ్మకాన్ని కలిగిస్తామండి మేము.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎలాగంటే ఇప్పుడు నేను అక్కడి నుంచి ఇక్కడికొచ్చాను పర్సనల్‌గా.
హ్మ్.
వచ్చి చూసాను కాబట్టి, ఇక్కడ స్వయంగా చూసి నేను ఇంకా రైతు దగ్గర కూడా వెళ్తానండి.
హుహు.
రైస్ పండించే రైతు దగ్గర కూడా వెళ్తాం మేము. వెళ్ళినప్పుడు ఆ రైతుని ఏం చేస్తాం, వెబ్‌సైట్‌లో పెడతామండి.
హ్మ్.
వెబ్‌సైట్‌లో పెట్టి స్టార్ రేట్ కూడా ఇప్పిస్తాం వాళ్ళకి.
హుహు.
ఈ రైతు ఎప్పుడైతే మనం పెట్టామో సర్టిఫై చేస్తాం కదా! ఈ సర్టిఫికేషన్‌ని బట్టి మీరేం చేస్తారంటే మీ దగ్గరలో ఉన్న ఎవరెవరు రైతులు ఉన్నారో చూసుకొని ఆ రైతుని అడాప్షన్ చేసుకుంటారు.
అవునవును. హ్మ్.
ముందుగా అడ్వాన్స్ కూడా పే చేస్తారు.
హుహు.
పే చేసినప్పుడు ఏముందంటే వాళ్ళకి ఇన్సూరెన్సులు చేయించి ఏదన్నా ముందు ముందు ఫ్యూచర్‌లో వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులు వచ్చినా కూడా వాళ్ళకి మనం హెల్ప్ చేయాలండి.
లేదండి. ఇప్పుడు ఎంప్లాయీస్ కొంతమంది కొంటున్నారండి.
హ్మ్.
ఇలా ఆర్గానిక్ ఎక్కడైనా పండిస్తున్నారు అంటే రేట్ ఎక్కువైనా కొంటున్నారు. కానీ అందరికీ అందుబాటులో ఉండవు కదండీ. అందరూ కొనలేరు.
అయితే విశాఖపట్నంలో నుండి ఆ అవేర్‌నెస్ వచ్చిందండి. ఎందుకంటే చాలామంది గార్డెనర్స్ మిద్దె మీద అలా సొంతంగా పండించుకోవడమే కాకుండా, ఆ పండించుకోవడం వల్ల ఏమైందంటే మిగతా వాళ్ళకి కూడా అవేర్‌నెస్ వచ్చింది.
అవును. పండించుకుంటున్నారు. అవును.
మనం పండించుకోలేని వాళ్ళు ఉంటారు కదా!
హ్మ్.
మరి వాళ్ళేం చేయాలి? ఎక్కడ కొనుక్కోవాల్సిందే కదా!
హ్మ్. అవును.
మార్కెట్‌కొచ్చి. యాక్చువల్‌గా ఇప్పుడు ఈ మార్కెట్ వేరు, బయట మన రైతు బజార్‌కెళ్ళామనుకోండి నిగనిగలాడుతూ కనిపిస్తూ ఉంటాయి. అబ్బా!
హ్మ్.
ఎంత ఫ్రెష్‌గా ఉన్నాయా అనుకుంటాం.
అందరూ పండిస్తే రేట్లు కూడా అందుబాటులో ఉంటాయి.
అందుబాటులో ఉంటాయండి తప్పకుండా. అలాంటి మంచి టైం రావాలని అందరం ఎదురు చూద్దామండి.
మేము కోరుకుంటున్నాం.
Thank you అండి. Thank you very much. మీ మీ వాళ్ళకి ఎవరికైనా ఉంటే కూడా మీరు ఎంకరేజ్ చేయండి తప్పకుండా. మీ ఫ్రెండ్స్కి కూడా తినమని చెప్పండి. ఆరోగ్యాలను ఆనందంగా ఉండేలాగా కాపాడుకుంటూ ఉండండి. మీరు మీ పిల్లలు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. మీరు ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీ మీ ఫోన్ నెంబర్ నాకు ఇవ్వండి.
హ్మ్.
మీ ద్వారా నేను ఇంకా నలుగురు ఐదుగురు ఏమన్నా ఎప్పుడన్నా కానీ మన దీనిలోకి వచ్చేటట్టుగా చూద్దామండి. మీ ఫోన్ నెంబర్ నాకు చెప్పండి, ఇందులో చెప్పండి పర్లేదు. మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
నా ఫోను నంబర్ ఇప్పుడు నాకు గుర్తులేదు.
అవునా? ఆహాహా.
ఫోను తీసుకోవాలి.
నా నెంబర్ చెప్తాను, రాసుకుంటారా? మీ వీళ్ళకి చెప్తాను, నేను కార్డు ఇచ్చి వెళ్తాను. నాకు కార్డు ఇస్తానండి, ఒక్క నిమిషం. కార్డు కూడా మీ దగ్గర పెట్టుకోండి, ఎందుకంటే నాకు మెయిన్ అండి, నాకు కస్టమర్ ఇవే కావాలండి.
మీరక్కడికి వెళ్తానంటే మీకు కాదండి. మీరు మీరు అక్కడ అదే చెప్పాను గదా! ఆయన పండిస్తున్నారని. మీరు వెళ్తానంటే మా వారు ఇస్తారు అడ్రెస్ అది.
వెళ్తానండి కానీ అలాగండి. అంటే నేను తర్వాత తీసుకుంటా మేడం దగ్గర, సంధ్య గారికి ఇవ్వండి మీరు ఏదన్నా ఉంటే. నేను బై మిస్టేక్ ఇంకో బ్యాగ్లో పెట్టేసినట్టు నా కార్డ్స్.
హ్మ్. ఓకే అండి. పర్లేదు.
నేను ఈ మేడంకి రాసిచ్చి వెళ్తాను నా నెంబరు. మీరు మీ నెంబర్ మేడం గారికి ఇప్పించి నాకు పంపించండి. ఓకే అండి. నా పేరు నాగలక్ష్మి. Thank you అండి. ఇక్కడ రెడ్ క్యాబేజీ అండి ఇది. ఇప్పుడు ఈ క్యాబేజీ ఎంత అండి మేడం ఇది?
కేజీ 100 మేడం. అది పీస్ 100 అండి.
పీస్ లెక్క. ఓకే. మామూలు క్యాబేజీ వండుకున్నట్టే వండుకోవాలి కదండి ఇది. మీరు వండుకున్నారండి ఎప్పుడన్నాను?
ఈ రోజే తెప్పించాను.
ఈరోజు కొత్తగా వచ్చిందండి. ఓకే. పాలకూర కూడా ఫ్రెష్గా వచ్చింది. ఇది కూడా పాలకూరేనమ్మా?
అంతే బాగుంది.
ఇప్పుడు ఇది మొక్కకు పనిచేస్తుందమ్మా ఈ అల్లము?
అది జూన్లో నాటుకోవాలండి, ఇప్పుడు కాదు. చూడు, నీకు పంపించాను లొకేషన్.
ఇది భూమిలో నాటుకుంటే పనిచేస్తుందా?
చేస్తుందండి, జూన్లో నాటుకోవాలండి, ఇప్పుడు కాదు.
జూన్లో నాటుకుంటే పనిచేస్తుందమ్మా? అంటే టెర్రస్ గార్డెన్ వాళ్ళు ఎవరన్నా కానీ నాటుకోవాలంటే జూన్లో నాటుకుంటే ఈ అల్లం పనిచేస్తుందా? ఇప్పుడు ఈ అల్లం నేను పట్టుకెళ్తే నాకు మొలకలు వస్తాయా?
మీరు అది కొంచెం పేపర్లో ఎందులోనే చుట్టి కొంచెం గాలి కొంచెం తగిలేటట్టు పెట్టుకుంటే, లేదంటే ఒక ఇసుక పొడి ఇసుకలో పెట్టుకుంటే కనుక మీకు మే జూన్కి మొలకలు వస్తాయి.
అప్పుడు మొలకలు వచ్చినాక నాటుకోవాలి. ఓకే. ఇవేంటి చిలకడ దుంపలా?
అవునండి.
ఈ చిలకడ దుంపలు ఇప్పుడు బయట రంగులేసి అమ్ముతున్నారమ్మా.
అదే.
ఇది
స్ట్రైట్కి వెళ్ళిపోయి
పెద్ద రోడ్లో చివరికి వెళ్ళిపోవాలి.
ఆ మీద లెఫ్ట్ ఎక్కాలమ్మా.
ఈ బ్రకోలీ కలర్ ఎలా ఉంటుందమ్మా ఇది?
రెండు రోడ్లు ఉంటాయి కదమ్మా, ఎడం పక్క రోడ్డు తిరిగామంటే లెఫ్ట్ తిరిగిపోవాలమ్మా.
చిన్నగా వెళ్ళిపోవాలి ఆ చివరి
తిన్నగా లెఫ్ట్కి తిరగాల.
ఈ బ్రకోలీ కలర్ ఎలా ఉంటుందా?
లెఫ్ట్ తిరిగిన తర్వాత రైట్ సైడ్ ఇటువైపు ఏమో
ఇదెంతమ్మా? ఇది కూడా పీస్ లెక్కేనా?
అటువైపు సెక్యూరిటీ ఉండి పెద్ద గేట్ ఒకటి ఉంటుంది.
ఓకే. ఇవి కూడా అంతే నాటు ఉల్లిపాయలమ్మా ఇవి?
ఎడం చేతి.
నాటు డ్రై అయిందండి.
బాగున్నాయి.
ఇప్పుడు నువ్వు ఇలాగెళ్ళి లెఫ్ట్ లెఫ్ట్.
ఎలాగమ్మా కేజీ?
కేజీ 400 అండి.
ఇలా వెళ్తావు కదా, వెళ్ళిన తర్వాత నువ్వు కొంచెం ముందుకు వెళ్తే అన్నవరం గేట్ ఉంటుంది, సెక్యూరిటీ ఉంటాడు, వాడు ఆపుతాడు.
400. అంటే అంతకుముందు 400 ఉంది, ఇప్పుడు తగ్గింది అనుకుంటా.
అంటే కొత్త పాయ వచ్చిందండి.
ఎక్కడికి వెళ్తావు అని అడుగుతాడు.
కొత్త పాయ వచ్చింది. కొత్త పాయ కొంచెం బరువు ఎక్కువ వస్తుంది, నీరు ఉంటుంది.
నువ్వు పలానా పలానా ఇంటికి వెళ్ళాలి అని నువ్వు చెప్తావు, నెంబరు అన్నీ నేను రాసిస్తాను, నువ్వు చెప్తే వాడు ఫోటో
నీరుంటది, అది బూజు పట్టేస్తుంది.
అవును.
తీసి అక్కడ చెప్తాడు. అది వచ్చిన తర్వాత ఆ లోపలికి
ఇక్కడ ఇవి చిలకడ దుంపలేనా ఇవి కూడా?
ఇవి కూడా
వెళ్ళిన తర్వాత ఆ విల్లా నువ్వు చూసి అక్కడ ఇవ్వాలి.
కాదండి, అది రెడ్
అలా మెయిన్ పాయింట్ చిన్న రోడ్ అంటే వెళ్ళిపోయాము. గాంధీ భవన్కి రెండు రోడ్లు ఉంటాయి కదా మనకి,
రెడ్ ముల్లంగి.
రెడ్.
ఆ రోడ్ అంటే వెళ్ళి ఎడం పక్క తిరిగిపోవాలి.
ముల్లంగి అమ్మా, చిలకడ దుంపలా?
ఎడం పక్క తిరిగి అక్కడ ఆయన ఉంటారు.
అదే అల్లంలో చిలకడ దుంపలు అంటే
ఆలు చిలకడ దుంపలు అంటే అది స్వీట్ పొటాటో.
ఇది కూర పైకి.
తీసుకో తీసుకో.
సరే తమ్మ, నాకేం ఇస్తారు కదా.
అదే హ్యాండిల్స్ ఉన్న బ్యాగ్లో అది పెట్టేసి బాక్స్ పెట్టించి ఆ రెండు తెచ్చారు. నేను అడుగుతాను ఒకసారి ఆవిడ ఉన్నారో లేదో.
గిరి చెప్పు గిరి. ఇప్పుడే దిగాను రా.
అండి ఇప్పుడు మనం వైజాగ్ విశాఖపట్నంలో ఉడా కాలనీలో ఉన్నామండి.
మేడం
ఉడా కాలనీలో సంధ్య గారి షాప్లో ఉన్నాము.
వెళ్ళు వెళ్ళు, అన్నవరం తీసుకెళ్ళు, తెలిసింది మీకు తెలుసు కదా దుకాణం కదా.
ఇక్కడికి వచ్చే కస్టమర్లను వాళ్ళందరినీ కూడా వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరుగుతుంది.
అదే మొబైల్ వరల్డ్.
సిరి న్యాచురల్స్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మనం వాళ్ళకి కొంతమంది రైతులకు సపోర్ట్ చేయాలనుకుంటున్నాం కనుక ఈ విధంగా ఎవరైతే ఉమెన్ ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం పరిచయం చేసుకొని రేపు మన కస్టమర్లు అందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మనం పరిచయం చేయాలి కదా, ఎవరైతే రైతులు ఉన్నారో న్యాచురల్ ఫార్మింగ్ చేసే రైతులు, అందుకోసం అని చెప్పేసి నేను రావటం జరిగింది.
అది ఎవరు దుకాణం కదా తెలుసు ఆ టౌన్.
అందులో భాగంగా ఈరోజు నేను ఇక్కడ సంధ్య గారి దగ్గరికి వచ్చాను.
లాస్ట్ టైం ట్రై చేశాను.
చిన్న ఒక స్టోర్ చిన్నగానే ఉంది చూడండి.
చెంపకాయలు కూడా
స్టోర్ అయితే చిన్నగానే ఉంది, ఉన్నప్పటికీ ఇది చాలా పెద్ద స్టోరే లెక్క ఈ కాలనీకి. ఎందుకంటే ఇది ఉడా కాలనీ, విశాఖపట్నం. ప్రతి చోట కూడా ఇలాంటి స్టోర్స్, ఆర్గానిక్ స్టోర్స్ రావటం వల్ల కొంతమంది కస్టమర్లకి ఈజీ అవుతుంది. న్యాచురల్ ఫార్మింగ్లో పండించే పంటని కొనుక్కునే అవకాశం అందుబాటులోకి తీసుకొచ్చినట్టు అవుతుందన్నమాట. ఈ ఫోన్ నెంబర్కి ఎవరైనా ఈ దగ్గరలో ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే ఫోన్ నెంబర్కి కూడా ఫోన్ చేయొచ్చు. చేసి మీరు అందుబాటులోకి తీసుకొచ్చుకొని మనకు ఆర్గానిక్గా న్యాచురల్ ఫార్మింగ్లో పండించే రైతుల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. తప్పకుండా సపోర్ట్ చేయండి. చూసారు క్లవ్ బీన్స్, ఇప్పుడు చాలామంది క్లవ్ బీన్స్ కూడా పండిస్తున్నారు. ఇవి చాలా బాగుంటాయి, మసాలా పెట్టి వండుకుంటూ ఉంటారు. అలాగే ఆర్గానిక్గా న్యాచురల్గా పండించిన అరటిపళ్ళు, అరటికాయలు ఉన్నాయి, కూర అరటికాయలు.
తెలుగు వచ్చా?
ఆనపకాయలు కూడా ఉన్నాయి.
అది
ఇది కొత్తిమీరేనా బాబు? కొత్తిమీర కాదు, ముల్లంగి, క్యారెట్టా?
సైడ్కి జోకేస్తాను.
క్యారెట్ ఆకులతో సహా తీసుకుని వచ్చేసారు.
చూసుకో.
చాలా బాగున్నాయి.
ఫ్రంట్ పెట్టుకుంటాను.
ఇదిగోండి చూడండి, దేశవాళీ అరటిపళ్ళు,
ఫోన్ నెంబర్ వేసారా?
టమోటాలు,
వచ్చి
ఈ బంగాళదుంపలు కూడా మనకి అరకు వైపు పండుతాయట.
నేను పట్టుకెళ్తాను.
అరకు వైపు పండుతాయి అని చెప్తున్నారు మేడం గారు, అక్కడి నుంచి వస్తాయి.
నీకు ఆకుకూర అడిగారు కదా, ఇప్పుడే చూసేస్తాను. చుక్కకూర ఉంది.
ఇదిగోండి క్యాప్సికము. క్యాప్సికమ్ కూడా ఇక్కడ ఎక్కడ పండుతుందమ్మా?
అంటే క్యాప్సికమ్ ఎక్కడ పండుతుంది?
శ్రీకాకుళం అండి.
మేడం పాలకూర ఉంది, తోటకూర ఉంది, కొత్తిమీర ఉంది.
శ్రీకాకుళం అండి. ఉల్లిపాయలు.
రేపు వచ్చి పట్టుకెళ్తాను.
అలాగే అలాగే.
ఇదిగోండి నల్ల బెల్లం కూడా ఉంది వాళ్ళ దగ్గర.
ఇస్తారండి డబ్బులు.
Madam thank you.
ఈ బెల్లం ఎక్కడి నుంచి వస్తుందమ్మా నల్ల బెల్లం మీకు?
అది కూడా శ్రీకాకుళమేనండి.
ఇది కూడా శ్రీకాకుళమేనా?
అవును మేడం.
చాలా బాగుందమ్మా. ఎంత కేజీ ఎంతమ్మా ఇది?
100 అండి.
100. బాగుంది. ఇది చింతపండు ఎక్కడి నుంచి వస్తుందమ్మా?
చింతపండు అది గుమ్మకోట నుంచి అండి, లాస్ట్ ఇయర్ అండి అది.
గుమ్మకోట అండి. ఓకే, ఎక్కడండి? ఆస్ట్రియానా?
Last year ఇంకా రాలేదు, ఇయర్ కొత్తది రావాలి.
Last year, sorry. Okay okay okay. ఇప్పుడు ఈ బెల్లానికి ఈ బెల్లానికి తేడా ఏంటమ్మా?
ఇస్తాను.
ఇది కుందుల్లాగా ఉంది కదా, ఇదేంటమ్మా?
అది ప్రాసెస్లో డిఫరెన్స్ అండి అది.
అంతేనా? ఇది కూడా కేజీ 100 రూపీసేనా?
ఇది 100.
Okay okay. ఏంటమ్మా సీడ్స్ ఇవి? సీడ్స్ కూడా అమ్ముతున్నారమ్మా?
అంటే ఆకుకూరలో ఒకటే పెడతామండి, కస్టమర్స్ అడుగుతారు కదా.
ఓకే Okay okay. ఏం సీడ్స్ ఉన్నాయమ్మా?
పాలకూర పాలకూర కావాలా?
ఎక్కువ
ఎక్కువే ఎక్కువేం కాదమ్మా, తీసుకెళ్ళాలి.
నాకు సరే సరే, రెండు చాలు.
1 2
ఇక్కడ మనకి ఈ మిద్దె తోటల వాళ్ళ కోసమని మేడం గారు సీడ్స్ కూడా పెట్టారు. ఇంకోటి చూడండి, ఈ ధనియాలండి.
Thank you madam.
ధనియాలు మొలుస్తున్నాయండి, బాగా మొలుస్తున్నాయండి ఇవి.
Thank you.
KG 40.
చూసారా అంకుల్ వచ్చి వాటర్ వచ్చాయా? ఏ ఎక్కడైనా లీక్ అయిపోయిందా ఏంటి? నేను ఉదయం వచ్చా 100% ఉంది వాటర్.
పాలకూర, ధనియాలండి.
Thank you.
ఆలు ఆంటీ, ఆలు 2 కేజీలు అండ్ టమోటా వేరే తెచ్చుకుంటాను.
రాస్తున్నా.
ఇది మామిడి అల్లం అంట. మామిడి అల్లం కూడా మనకి వీళ్ళు అమ్ముతున్నారు న్యాచురల్ ఫార్మింగ్లోనే.
టమాటా ఎంత? 1.5.
గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ, నెయ్యమ్మ, ఆవు నెయ్యమ్మ ఇది, గేదె నెయ్యేనా?
గేదె
ఓకే. పచ్చళ్ళు కూడా అమ్ముతున్నారమ్మా. ఏంటమ్మా ఇవి?
తలాలు
పేలాలు, వడియాలు.
ఇవి ఒక కస్టమర్
ఇది కందమ్మ,
కాదండి, నాగలి దుంప అంటారు.
నాగలి దుంప, కందలానే ఉంది. ప్లాంట్స్ కూడా అమ్ముతుంటారా?
ఆ! ఉంటాయండి ప్లాంట్స్.
ఇదేంటండి ఇది? ఆర్గానిక్ దాల్చిన చెక్క పొడమ్మా.
దాల్చిన చెక్క పొడి.
ఎంతమ్మా ఇది?
అమ్మా ఇవేవి?
ఎంతమ్మా దాల్చిన చెక్క పొడి?
అక్కడ వదిలేసాను.
నీళ్ళు చూర్ణం అంటే ఏంటమ్మా?
నీలి చూర్ణం అంటే ఇండిగో మేడం.
తలకు పెట్టుకుంటారు కదా!
హెయిర్కి బ్లాక్.
బ్లాక్ అవటానికా? ఓకే ఓకే. ఎంతమ్మా ఈ ప్యాకెట్?
2 kg అండి.
ఆమ్లా క్యాంటీనా?
ఏడు పచ్చళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఏం పచ్చడి ఇది? రెండు ఉసిరికాయ, టమాటా ఏముందో
ఇదేం ఆయిల్ అమ్మా?
అది నువ్వుల నూనె.
కావాలి అంటే చేసిస్తాను, నేను చేసి.
నువ్వుల నూనె. ఎంతమ్మా కేజీ?
ఇది చేసావా?
కేజీ 550 అండి.
550.
అది ఎద్దుగానుగతో
ఉసిరికాయ తినలేదు, టేస్ట్ చూడలేదు.
ఆహా, ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది.
ఎద్దుగానుగతో ఆడించి తీసిన ఆయిల్ అండి.
ఓకే ఓకే.
మీరు తింటే వదలరు.
ఉసిరికాయ ఇదంత ఇది?
80 రూపీస్.
టమాటా కలర్ చేయరా?
చేస్తాను, ఇది తీసుకెళ్ళి చూడండి.
టమాటా మాడికాయ కారం.
చేస్తాను చేస్తాను. గోంగూర ఉంది ఆర్డరు, గోంగూర
ఇదేంటి ఇది?
అది కూడా అదే.
చేస్తాను.
మీరు ఇక్కడ సపోర్ట్ చేస్తున్నారా మేడం గారికి?
అవునండి.
ఓకే అమ్మ.
పికిల్ ఎంత?
పికిల్ 80. మీకు ఎంత కావాలి టమోటా?
అమ్మా పన్నీర్ తింటారా?
తింటాం, ఏం తింటాం?
చాలా బాగుంటుంది, తీసుకోండి. గేదె నెయ్యితో తీసిన పన్నీర్.
గేదె గేదె పాలు, గేదె పాలు.
అదే.
ఆవు పళ్ళు చేసాం కదా,
పన్నీర్ కూడా అమ్ముతున్నారు మేడం గారు, 100 రూపీస్ అట.
గేదె పాలు. ఆవు పాలతో పన్నీర్ చేయలేదమ్మా అది.
గేదె పాలు వేరే
వద్దా?
ఈ సోన్ ఇది ఇక్కడ తెచ్చుకుంటారు.
అవునండి. అల్లం వద్దా మీకు?
అల్లం ముందు ఆల్రెడీ వెల్లుల్లి అల్లం ముందు.
వెల్లుల్లి ఆనియన్ వేసేస్తాను ఫస్ట్.
బ్యాగ్ తెచ్చుకున్నాను. ముందు కింద.
మాతో మాట్లాడితే నేను వెళ్ళిపోతాను ఇంకా. మాతో మాట్లాడితే నేను వెళ్ళిపోతాను ఇంకా.
ఏమైంది ట్యాంకు? అవును, ఉదయం ఓవర్ఫ్లో అయిందే.
ఒక పావు కేజీ పావు.
అలాగే ఇదిగో.
అదేంటది, ఎక్కడ లీక్ అయింది? ఎక్కడ లీక్ అవుతుంది? అయ్యో.
అయ్యో! మరి ఇప్పుడు వేసావా మరైతే? సరే అయితే. ఆ! సరే.
వంకాయని అర కేజీ వేయమంటారా?
సరే.
కేజీ కేజీ.
వీడు 3 రోజుల నుంచి లేదు నేను ఉదయం వేసాను నేను.
బాబు మీరు ఇక్కడే ఉంటారా? మీరు ఈ కాలనీలోనే ఉంటారా?
100% ఉదయం అయిపోయింది.
వీధింట్లో ఉంటాను.
అవునా?
అదే ఇప్పుడు మనం ఏమన్నా ఫ్రెష్ ఏమన్నా ప్రాబ్లమ్ ఉందేమో చూడాలి.
కొంచెం వాయిస్ ఇవ్వగలరా?
మీ
మీరేంటి ఇక్కడ ఎక్కువగా న్యాచురల్ ఫార్మింగ్ చేసే రీసెంట్‌గా దిగారు.
లేదు, నేను వచ్చి రీసెంట్గా దిగాను. ఇదే రావడం కూడా.
మీకు ఇంట్రెస్టా బాగా న్యాచురల్ ఫార్మింగ్‌లో పండించిన కూరగాయలంటే?
ఇంట్రెస్ట్. మేము కూడా సొంత ఊరు పలాస కదా! మాకు కూడా ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే ఇంట్రెస్ట్, ఫుల్ ఇంట్రెస్ట్.
పలాస. మీరు కూడా పండించుకుని ఉంటారా?
పండించడం అంటే పండిస్తుంటాము.
మీ పేరమ్మా?
నా పేరు శ్రీను.
శ్రీను. ఓకే.
హ్మ్.
మీరు కూడా అక్కడ పలాసలో పండిస్తారా?
పలాస పంట సోలు అలాంటివి.
కూరగాయలు.
సోలు, బియ్యం, ధాన్యము, వరి అది పంట ఉంది.
సో ఆహా! ఓకే. వరి ఇయన్నీ పండిస్తుంటారు. మీ పేరేంటన్నారు?
ఉంది 2 ఎకరాలు. నా పేరా బలగల శ్రీను.
బలగల శ్రీను. ఓకే అండి. అయితే రైతుల్ని సపోర్ట్ చేస్తారు కదా! మేము కూడా రైతుల్ని సపోర్ట్ చేస్తాము.
రైతుని చాలా సపోర్ట్ చేస్తామండి. మా నాన్నగారు రైతేని.
న్యాచురల్ ఫార్మింగ్ చేసే రైతుల సపోర్టర్స్ మేము.
ఆ!
కాకినాడ నుంచి వచ్చాము. సిరి న్యాచురల్స్ ట్రస్ట్ అనమాట మాది.
సేంద్రియంగా పండించినవి.
ఈ ట్రస్ట్ నుంచి ఏంటంటే మనం సర్టిఫైడ్‌గా బాగా ఒక చూడండి భారతీయులు అంటాం కదా!
ఆ!
ఆ లెక్కల్లో ఒక 100% న్యాచురల్‌గా పండించే వాళ్ళందరినీ సపోర్ట్ చేయడానికి మేము కొంతమంది అభిప్రాయాలు సేకరిస్తున్నాము.
సపోర్ట్ చేయాలండి.
అందువల్ల మీరు కూడా ఏమన్నా చెప్తారేమో ప్రజలకి, కస్టమర్లకి చెప్పండి ఏమన్నా.
నేచురల్ ఆర్గానిక్ ఫార్మింగ్ అంటే చాలా మంచిదిది.
అలాగే రైతులకు కూడా ధైర్యం చెప్తారేమో మీరు చెప్పండి. కస్టమర్లు ఎలాగా మోటివేట్ అవ్వాలో కూడా మీరు కొంచెం చెప్తారా? మరి యువత కదా మీరు.
అంటే ఆర్గానిక్ దీంట్లో కెమికల్స్ అవేమి ఉండవు.
మీరే కొంచెం ముందుకి.
అవేమి ఉండవు.
హ్మ్.
బెండకాయలు, టమాటాలు.
ఆ!
ఆహా! 2 అక్కడే ఉన్నాయి.
పంట పండించినవి ఆర్గానిక్
బ్రోకలీ
హ్మ్.
ఫార్మింగ్.
క్యాబేజ్ ఉందా?
ఇది మంచిది కదా!
మన రేట్ ఎక్కువైనా సరే కొనుక్కోవాలి.
రేటు 5, 10 రూపాయలు తేడా ఉంది. దానికి ప్రాబ్లమ్ ఏం కాదు కాదు కదా ఈ రోజుల్లో. ఆ!
కొనుక్కోవాలి కదా మరి. అందుకని కొంతమంది ఏంటంటే ఈజీ గోయింగ్ కింద దగ్గర దొరికినయి తీసుకుంటున్నారు గానీ, ఇలా తీసుకోవటానికి ఎక్కడికో వెళ్ళి ఏం తీసుకుంటాంలే, మన దగ్గరకొచ్చిన రేట్లు చాలా ఎక్కువుంటున్నాయి.
కొనుక్కోవాలి. ఆ! ఇవి తీసుకో మెయిన్ ఇవి పండించినవి ఇవి మంచివి. ఆ!
రోజుకి రూ.
<chuckles>
50తో అయిపోయేది రూ. 100 అయిపోతుంది అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా!
చాలా మంది ఉంటారు ఆల్రెడీ.
వాళ్ళకి మీరేమన్నా సందేశం చెప్పదలుచుకున్నారా?
సందేహం అంటే నా ఐడియా నా ఐడియా వచ్చి పండించినవి తీసుకోవాలి.
అబ్బా! ఆహా! బుట్ట బుట్ట బెండకాయ.
హ్మ్.
కెమికల్ ఏసిన కంటే ఇవే మంచిది.
ఓకే.
హ్మ్. కెమికలేసి పండించిన కంటే ఇవే బెస్ట్.
మీరమ్మా మీరు కూడా ఏమన్నా చెప్పండి. <chuckles> ఎందుకంటే ఇప్పుడు మనం కస్టమర్ల దేవుళ్ళే కదా! వాళ్ళు మనకి నచ్చి కొనుక్కుంటున్నారు అంటే, వాళ్ళు నచ్చి కూడా కాదు, వాళ్ళ ఆరోగ్యం కోసం, వాళ్ళ కుటుంబం కోసం ఇలాంటి మంచి ఫుడ్ తినాలి అని ఒక ఆదర్శం పెట్టుకొని ముందుకెళ్తేనే రైతులకు కూడా ఎంకరేజ్‌మెంట్ ఇచ్చినట్టుంటది.
ఇలా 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 చాలు.
అది నా ఉద్దేశం.
ఇదిగో ఇదిగో వద్దా? తీనా ఇవి? ఎన్ని కేజీలు కావాలి? ఇవి కోస్తే బాగానే ఉంటాయమ్మా, నీకు ఇలా అనిపిస్తాయి కానీ ఇవి.
కనిపించారా?
ఉమ్.
పచ్చిమిరపకాయలు లేవా?
పచ్చిమిరపకాయలు అయిపోయామ్మా.
అక్కడే అయిపోయింది.